ఓం అరుణాచల శివాయ నమః. భగవాన్ శ్రీ రమణ మహర్షుల దివ్య జీవిత మకరందము. ఇందులో భాగంగా బ్రాహ్మణ పరదేశి. ద్రావిడ దేశంలో విరాగులైన వారిని పరదేశులంటారు. కాబట్టి వెంకటరమణ కూడా బ్రాహ్మణ పరదేశి నామధేయుడయ్యాడు. ఆ విధంగా వెంకటరమణ జీవితంలో పూర్తిగా మార్పు వచ్చింది. అతడు మొదట దేవాలయంలోని వేగాళ్ల మండపానికి మధ్యలో ఉన్న అరుగు మీద మౌనంగా ధ్యానంలో ఉండేవాడు. కనురెప్పలైనా ఎత్తేవాడు కాదు. అప్పుడప్పుడు పచారులు చేసినా మాట్లాడేవాడు కాడు. ఆహారం కోసం ఎవరినీ అర్థించేవాడు కాదు. తమకు తాముగా ఎవరైనా ఇచ్చినా బాహ్యస్మృతి ఉంటే తీసుకునేవాడు. కొత్త ప్రదేశం, ఆదరంగా చూసేవారు లేరు. ఏ విధమైన రక్షణ లేదు. ఆ ఊళ్ళోని ఆకతాయి పిల్లలు అతని వాలకం చూసి పిచ్చివాడని తలచి దూరం నుండి రాళ్ళు, చిల్లర పెంకులు అతని పైకి విసరటం మొదలుపెట్టారు. వారు దూరం నుండి విసరటం వల్ల పరదేశికి దెబ్బలు తగలడం లేదు, కానీ అతని ధ్యానానికి అంతరాయం కలిగేది. వారి బారి నుండి తప్పించుకోవటం కోసం పరదేశి అక్కడున్న పాతాళ లింగ గుహను ప్రవేశించాడు. అందులోకి వెళ్ళటానికి ఆ పిల్లలు కూడా భయపడేవారు. లోపల అంతా చీకటి. అందులోకి వెళ్ళి పరదేశి ధ్యాన నిష్టలో ఉండేవాడు. అక్కడ అతనికి ఇంకో బాధ కలిగింది. ఆ చీకటిలో నివసిస్తున్న కీటకాలు అతని తొడల క్రింద భాగాన్ని రక్తం కారేటట్లు కరిచేవి. వాటి వల్ల పుండ్లు ఏర్పడ్డాయి. కానీ ధ్యాన పారవస్యంలో పరదేశి వాటిని లక్ష్య పెట్టలేదు. కృత్తికోత్సవం చూడటానికి వచ్చిన అనేక మంది ఈ పరదేశి ధ్యాన స్థితిని చూసి మెచ్చుకునేవారు. వారిలో వేలురాళ్ అనే ఆవిడ అప్పుడప్పుడు పరదేశికి ఆహారం తెచ్చి ఇచ్చేది. అతని స్థితికి దుఃఖపడి తన ఇంటికి రమ్మని ఆ పరదేశిని ఆహ్వానించింది. ఆమెకు జవాబు చెప్పుటకు ఆ పరదేశి దృష్టి ఈ లోకంలో ఉంటే కదా. ఆమె నిరాశ చెంది ఒక కొత్త వస్త్రాన్ని దేనికైనా వాడుకుంటాడని పక్కన పెట్టి వెళ్ళిపోయింది. ఆ వస్త్రం అక్కడే ఉంది. ఆయన ధ్యాన స్థితి చెదరలేదు. పరదేశి పాతాళలింగ గుహలో ఉన్నప్పటికీ తుంటరి పిల్లల ఆగడాలు తగ్గలేదు. దూరం నుండే వారు గుహలోకి రాళ్ళు, చిల్ల పెంకులు విసిరేవారు. శేషాద్రిస్వామి అను ఒక యోగి పరదేశి ఆ గుహలో ఉన్నట్లు తెలుసుకుని ఆ బాలురను తోలుచుండెను. ఆ శేషాద్రిస్వామి కంచిలో ఉండేవాడు. శేషాద్రిస్వామికి ఇష్టదేవత కంచి కామాక్షి. పరదేశికి కలగబోవు ఆపదల నుండి కాపాడడం కోసమే ఆ స్వామి దేవి ఆజ్ఞపై అరుణాచలం వచ్చాడని అక్కడ కొంతమంది అనుకునేవారు. ఒక రోజున ఆ తుంటరి బాలురు మరికొందరు తురక బాలురు కలిసి ఆ పాతాళలింగ గుహలోకి పడేటట్లుగా రాళ్ళు, చిల్లపెంకులు విసరటం మొదలుపెట్టారు. ఆ సమయానికి వెంకటాచల మొదలియార్ అనే అతడు ఆ దారిన పోతున్నాడు. పరదేశి ఆ గుహలో ఉన్నట్టు అతనికి తెలుసు.
ఆ పిల్లల ఆగడం చూసి పక్కనున్న చెట్టు మండతో వారి మీదకు పోగా వారు పారిపోయారు. ఇంతలో పాతాళ గుహ నుండి ఒళ్ళంతా దుమ్ము కొట్టుకుని పోయి ఉన్న శేషాద్రిస్వామి బయటకు వచ్చాడు. వెంకటాచల మొదలి ఆశ్చర్యంతో దెబ్బలు తగల్లేదు కదా అని ఆయనను ప్రశ్నించాడు. లేదు, లోన చిన్న స్వామి ఉన్నాడు, ఆయన సంగతి చూడు అని చెప్పి శేషాద్రిస్వామి వెళ్ళిపోయాడు. ఆ మొదలి లోపలికి వెళ్ళి కటిక చీకటిలో లింగం వెనుక ధ్యానమగ్నుడైన చిన్నస్వామి అంటే పరదేశిని చూశాడు. వేగాళ్ల మండపానికి పశ్చిమంలో ఉన్న వాళై తోటలో పళనిస్వామి అనే ఆయన తన శిష్యులతో ఉంటున్నారు. మొదలి అక్కడికి వెళ్ళి సహాయం కోసం వారి శిష్యులను తీసుకుని వచ్చాడు. వారి అడుగుల శబ్దం కానీ, కింద కూర్చోపెట్టినప్పుడు కానీ చిన్నస్వామికి అంటే పరదేశికి దేహస్మృతి కలగలేదు. ఇట్టి తపస్వికి ధ్యాన భంగం కలిగించిన అపచారమే అంటూ వారు ఆయనకు మొక్కి వెళ్ళిపోయారు. చిన్నస్వామిని అప్పటి నుండి బ్రాహ్మణ స్వామి అని పిలవడం మొదలుపెట్టారు. అలా పరదేశి స్వామి అయ్యాడు.